హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మనం అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తినే ఆహారం గురించి మాట్లాడుకుందాం. అంటే మనం రోజు కార్బోహైడ్రేట్స్ ఎక్కువే తింటాం కదా, అంటే రైస్ ఎక్కువ సంబంధమైనవి తింటుంటాం. మరి ఎక్కువ కార్బ్స్ కూడా తినకూడదు అని చెప్తున్నారు కదా, ప్రోటీన్ బాగా తినాలి, అన్నీ మిక్సింగ్లో ఉండాలి అని చెప్తున్నారు. సరే, మనం తినే దాంతోనే ప్రోటీన్ కూడా కలిసి హై రిచ్ ప్రోటీన్తో మనం ఫుడ్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. అదేనండి ఈ దోశ. దోశలో పిండి పదార్థం ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి. దాంతోనే మనము రిచ్గా ప్రోటీన్ కూడా వేసుకుంటే అదేనండి పన్నీరు. పన్నీర్లో చాలా ప్రోటీన్ ఉంటుందని చెప్తారు కదా. ఆ పన్నీర్ని ఈ విధంగా కారం వేసి దానిపైన ఇలా తురుము పోసుకున్నామనుకోండి, అసలు టేస్టు టేస్ట్కి టేస్టు, దాంతోపాటు మనం కడుపు ఫుల్గా తిన్నంత ఫీలింగ్ కూడా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి, అసలు ఇంకా మారాం చేయరు. బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది దోశ. ప్రోటీన్ దోశ అని కూడా చెప్పచ్చు. పన్నీర్ దోశ అండి ఇది. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఇష్టము. సరే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ దోశని పిల్లలకి ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది కూడా. ఒక్క దోశ తిన్నా కూడా మనకు ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు, ఎవరికైనా హెల్దీయే కదా ప్రోటీన్. అలాగే ఇంకోటి ఎగ్ దోశ. దీంతోనే ఎగ్గు వేసుకొని దానిపైన కూడా పన్నీర్ వేసుకోవచ్చండి, ఇంకా రిచ్గా ఉంటుంది దోశ. నేను అలా కాకుండా ఒకటి పన్నీర్ దోశని ఒకటి ఎగ్ దోశ కింద వేసాను. పిల్లలైతే అసలు ఇంకా ఇంట్రెస్ట్గా తినేస్తారండి. ఒకటి కాదు రెండు కాదు ఎన్నైనా తినేయచ్చు. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎగ్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా. ఎగ్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లోనే మనము పొద్దుటే ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం వరకు అసలు ఆకలి అవ్వదు, బాగుంటుంది, శక్తిగా కూడా ఉంటాము. ఆ రోజు పని పూర్తిగా కంప్లీట్గా శక్తివంతంగా చేసేయవచ్చు. మరి మీరు కూడా చేసుకుంటారా ఇలాగా? ఎప్పుడైనా ఒకసారి మనం పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి లేట్ అయినా కూడా నేను నిదానంగా వేసిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనకు కూడా పని ఈజీ అయిపోతుంది, నెమ్మదిగా పని చేసుకోవచ్చు. కాబట్టి పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు తినండి. అందరికీ ఆరోగ్యకరమైన దోశ, ప్రోటీన్ దోశ అందరూ తింటారు కదా. సరే, ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలు.